నరకలోకాన్ని దాటుకొని ఆ తర్వాత బ్రహ్మలోకం, ఆ విష్ణులోకం, ఆ పైన ఊర్ధ్వంలో ఉన్నటువంటి శివలోకంలో శివ సాహిత్యాన్ని పొందుతారు. అటువంటి దివ్య భవ్య నవ్యమైనటువంటి యొక్క దివ్య కళ్యాణ మహోత్సవంలో మీరంతా భాగం వహించి మన మహంతయ్య గారి ద్వారా సంకల్పాన్ని పఠిస్తూ మీరంతా కూడా కృతకృత్యులైనారు. అందరికీ కూడా స్వామివారి యొక్క భోగ కళ్యాణ వైభోగమంతా కూడా లభించుగాక.
ఇప్పుడు స్వామి అమ్మవార్ల గోత్ర ప్రవరలు, ఆ తర్వాత మంగళసూత్ర పూజ కంటే ముందు మీరందరూ కూడా ఒక్క మంది మూడు సార్లు పంచాక్షరి మంత్రము అనాలి. ఇప్పుడు అమ్మవార్ల అయ్యవార్ల గోత్ర ప్రవరలు.
పరశక్తి పరాశక్తి పరాపరశక్తి త్రయాశేయ ప్రవరాన్విత పరశక్తి గోత్రోద్భవస్య భూణాజమత్కలాకానాం ఉపరివర్తమానగేయాజదేప్తనివాసస్య బ్రహ్మ విష్ణురుద్రానామాదిజనకస్య సూర్యమండలాంతర్వర్తమానస్య వేద వేదాంత వేద్యస్య పరం జ్యోతి సర్వలోకస్య.